అమ్మా అమ్మా అమ్మా,
రేయ్ ఏరా వేణుగా, ఏమైందిరా?
కొట్టరాని చోటర్లా కొట్టారా.
అయిందా?
మళ్ళీ మిమ్మల్ని చూస్తారనుకోలేదు.
ఎంతమంది పీకారేటి?
ఎన్ని పీకాలు లెక్కేశారు కానీ ఎంతమంది పీకాలు లెక్కలేదురా.
నువ్వేదో ఏదో పని చేసుంటావు.
నేనేమి ఏదో పని చేయలేదు. ఆ పిల్లే
పిల్ల? ఏ పిల్ల?
ముద్దుగా బొద్దుగా అందంగా ఉంది. ఐస్ క్రీమ్ తిందామా అంది. నువ్వు అంటే ఏ క్రీమ్ అయినా తిందామన్నాను. సిగ్గుపడింది. సిగ్గుపడింది కదా అని నేను ఇంకొద్దిగా ప్రొసీడ్ అయ్యాను.
వీడెవడో మన రౌడీ సామ్రాజ్యానికి లైన్ వేస్తున్నాడన్నా.
ఏరా, భూమికి బొక్కడ లేవు, పిడకడ కండలు లేవు, నీకు మా ఎమ్మి రౌడీ సామ్రాజ్యం కావాలా?
ప్రేమించడానికి కావాల్సింది కండ కాదు, గుండె.
ఆహా, జైలుకి ఎన్నిసార్లు వెళ్ళావేంటి?
జైలేంటి, నేను చదివేది ఆర్ట్స్ కాలేజ్.
చుప్! నాకు కావాల్సింది నీ చదువు కాదురా, దాదాగిరి, జబర్దస్తి, దోపిడీలు.
మరి అబ్బో,
నా కల్లుడు కావాలంటే తలకాయల్ని పుచ్చకాయల్లా నరకాల, రక్తాన్ని పాయసంలా తాగేయాలరా.
అమ్మో, నీకు దండం, నీ సామ్రాజ్యం వద్దు, నువ్వద్దు, నన్ను వదిలేసి వెళ్ళిపోతా.
మా జాగీర్లో అడుగు పెట్టినోడు అంత తేలిగ్గా బయటికి పోలేడురా.
మరి
మేం పెట్టిన పోటీల్లో నెగ్గాలి, మా ఎమ్మి మనస్సు గెలవాలి.
ఏంటా చెప్పు. అబ్బో
తీసుకో తీసుకో.
అమ్మా, అన్నిటి మీద పెట్టారంట. అమ్మో, ఇంత దగ్గర నుంచి కాలవచ్చా? కుదరదా? ఓకే, నీకు వస్తా. ఓ
<laughs> రే, గన్న పట్టుకోవడం చేతకాలేదు వీడికి, వీడికి నా అమ్మి కావాలట. రే, ఇంకో పోటీ పెట్టండి రా.
ఇంకో పోటీ ఏంట్రా? అమ్మో, ఆగరా, నా బాడీ చూడరా, నీ ఎదో బాడీ కాదు, ఇది ఎక్సర్సైజ్ బాడీ. నీకు దండ పెడతాను, వదిలేరు, నీ కాలు మోకుతా.
ఇంకా చూస్తారేంట్రా? వీడికి మన మర్యాదలు చేయండి.
మీ మర్యాద
వీడికి మన మర్యాద మొత్తం చేయండి రా.
కట్ చేస్తే ఆ గూండాగాడు ఇలా మర్యాద చేశాడు.
నువ్వేం ఫీల్ అవకురా.
ఎవర్రా గుండా?
రౌడీ సత్తిగాడు.
హలో ఎవరు మాట్లాడేది?
హలో, ఫోను చేసినోళ్ళు మీరెవరు?
ఫోన్ ఎత్తినోళ్ళు. ఎగస్ట్రాలు మాని తమరెవరో కొంచెం పేరు చెప్తారా?
కొంచెమేంటి, పూర్తి పేరే చెప్తాను. పేరు అయ్యో పాపం, ఊరు అమలాపురం.
అరే మామా, నువ్వా? నేను బుచ్చిబాబుని. ఎలా ఉన్నావు?
కోనసీమ కొబ్బరి బొండంలా ముప్పేట మీదున్నాను. నువ్వెలా ఉన్నావు?
బానే ఉన్నాను. ఏంటి మన ఊరు విశేషాలేంటి?
చెప్పడానికేముందల్లుడు, బోలెడు విశేషాలున్నాయి. బిల్లు వాసిపోద్దు కానీ షార్ప్గా ఒక విశేషం చెప్తాను నేను. ఆ సుబ్బిగా లేడు మనతో ఆడేవాడు, ఆ సీముడు ముక్కుగాడు.
ఆడు ఉన్న దుబాయ్ వెళ్ళి దొరసాన్ని లేపుకొచ్చాడు.
మావా, హాట్ న్యూస్ వద్దు కానీ మ్యాటర్కి వచ్చేయ్.
ఈ రాత్రికి హైటెక్ బస్ ఎక్కి రేపు ఆడుంటాను.
అలాగే.
ఏంటలాగే? నాకు హైదరాబాదులో ట్యాంక్ బండును చార్మినార్ తప్ప ఇంకేం తెలీదు. నువ్వు ఉదయాన్నే బస్ స్టాండ్కి వచ్చి నన్ను తీసుకెళ్ళు.
రే, ఇక్కడ కేటుగాళ్ళు ఎక్కువ, వంగితే వేసేస్తారు. కత్తెరా, జాగ్రత్త. సరే, ఫోన్ పెట్టేస్తా.
ఏంటి పెట్టేది? చేసింది నేను, పెట్టాల్సింది కూడా నేనే.
ఏం మావ ఏంటో. హలో.
హలో, ఎస్ చెప్పండి.
ఏం లేదండి, మీ ఆటోగ్రాఫ్ కావాలి.
నా ఆటోగ్రాఫా? నేనేమంత గొప్పదాని కాదు ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి.
ఎవరి గొప్పతనం గురించి వాళ్ళకి తెలియదు కదండి, ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. ప్రిన్సిపాల్ గారు మీ గురించి చెప్తే ఏంటో అనుకున్నాను, బట్ నిన్న ఆడిటోరియంలో మీ పెర్ఫార్మెన్స్ చూశాక తెలిసింది. ఏం పెర్ఫార్మెన్స్ అండి. ఆటోగ్రాఫ్.
మళ్ళీ ఏంటి?
ఇది డ్యాన్స్లో ఫస్ట్ కనుక, ఇది స్టడీస్లో ఫస్ట్ కనుక. Autograph please.
ఇది
మీరు ఆటల్లో కూడా ఫస్ట్ కదండి, అందుకు.
ఓ, ఇంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకోటి ఉంటే బాగుండేదండి.
దేనికి?
మీరు అందంలో కూడా ఫస్ట్ కదండి, అందుకు.
ఏంటి ఫోజు వీడును, ఏమైంది వీడికి?
I love
daddy daddy ఏంట్రా?
darling, I love you darling.
నేను రా డాడీని.
ఏం డాడీ, మంచి డ్రీమ్ సీక్వెన్స్ పాడు చేసావు.
ఏంటి పగటి కలలు కంటున్నావా?
కాదు డాడీ, ప్రేమ కలలు.
ఇంతకీ ఎవరా ఊహా సుందరి?
ఇంకెవరు, నా ఆటోగ్రాఫ్.
రే, నీళ్ళ ఆటోగ్రాఫ్లు వాడిపోయిన పూలు ఎవరు ఆరాధించరు.
Ramu, this is too much. అవి నా ప్రేయసి తీపి గుర్తులు.
తీపి గుర్తులు లేవు, కారం గుర్తులు లేవు. ఇలా ఊహల్లో తేలిపోతుంటే నీ ప్రేయస్ కాస్త పెద్దమైపోతుంది. I love you అని వెంటనే చెప్పారా, లేకపోతే నేను చెప్పేనా?
అమ్మ వద్దు, నీదన్న కోర్టు కేసా? నువ్వు నా తరపున ఒకళ్ళ తప్పించుకోవడానికి. అయినా ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ రాని.
ఇలా వాయిదాలు వేసుకుంటూ పోయావనుకో, నీ కేసు ఇంకెవడో టేకప్ చేస్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి మిస్ అయిందని ఫైల్ మూసేయాల్సి వస్తుంది. త్వరగా సెటిల్ చేయరా. నేను వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి వెడ్డింగ్ కార్డ్స్కి ఆర్డర్ చేస్తాను.
<laughs> అమ్మాయి ఒప్పుకోలే కానీ డైరెక్ట్ హనీమూనే. No visiting cards, no wedding cards.
అంబాబాయ్, అంత త్వరగా బిషాణ తేకు, నా బరువు పోతుంది. రా రా రా, ఆకలి అవుతుంది, భోంచేద్దాం రా.
ఎలదింపుకో అయ్యా. అబ్బో, హైదరాబాదు అమలాపురం కంటే కొంచెం పెద్దదే. అవును, బుచ్చిబాబు వస్తానన్నాడు, రాలేదు. ఒరే బుచ్చే! పెద్దగా అరిస్తే పల్లెటూరి వాళ్ళు అనుకుంటారు కదూ. సిటీలో జేబు దొంగలుంటారన్నాడు కదూ. ఇందులో ఏమీ లేదు. పద. అక్కడ పెట్టాయమ్మా. కుర్రాడు ముద్దు వస్తున్నాడు.
వస్తాను సార్.
బుచ్చిబాబు కనపడ్డేమిటి? గట్టిగా అరుస్తే పలుకుతాడు. బుచ్చి! నా పండు
తీసుకో.
అయ్యో పాపం.
ఆహా, అయ్యో పాపమా, నా పేరు మీకెలా తెలుసు?
మీ పేరేంటి? నీ ఊరే తెలుసు.
ఆహా,
చూస్తారేంటి, రెండు పీకండి.
పీకరా?
కానీ
టోపీగాడి ఆశీర్వాదం.
బావా, నీకు ఆయన ముందే తెలుసా?
అటు చూడు.
అరే బావా, ఏదో ఒక రోజు ఈ ప్లాట్ఫామ్ నుంచి డైరెక్ట్ గా పార్లమెంట్కి వెళ్ళిపోతా బావా.
పార్లమెంట్ సంగతి దేవుడెరుగు, ముందు ఫుడ్.
నా పండియమ్మా, నీకు రెండిస్తాను. నా పండియమ్మా
తీసుకో.
అయ్యో పాపం.
సిటీలో కాలు పెట్టానో లేదు, నా పేరు అందరికీ తెలిసిపోయింది. ఇక 2 రోజులుంటే చాలు, సీఎం పేరు కూడా అందరూ మర్చిపోతారు. రే బుడ్డోడా, ఈ సిటీలో ఎక్కడున్నా సరే నిన్ను పట్టుకుంటాను, నా పండు తీసుకుంటాను. నా బ్యాగు, నా అరటిపళ్ళకి ఎలా? నువ్వేమన్నా చూసావమ్మా?
ఇదేమన్నా స్టోర్ రూమ్ అనుకున్నావా బాబు? పట్టుకొని కూర్చుంటేనే దిక్కులేదు, వదిలిపెట్టెళ్తే ఉంటాయా?
ఒరే బుచ్చి బాబు.
అరే అల్లా భలాయి కరేగా, అల్లా భలాయి కరేగా, జీతే రహో బేటా, డబ్బులు వేసుకో.
నీ
నమస్తే, మీరు చూస్తున్న టీవీ.
ఏంట్రా అలా ఉన్నావు? ఏమైంది? మామేడి?
మామా ఏడి?
ఏడేని మమ్మల్ని అడుగుతావేంట్రా? నువ్వే కదరా పొద్దున్నే బస్ స్టాండ్కి వెళ్ళావు తీసుకొస్తానని.
ఈ మధ్య సిస్టర్ ఫోబియా పట్టుకున్న దగ్గర నుంచి వీడు ఇలాగా తయారయ్యాడు. ఏ ఓడియో కనబడి ఉంటది, చెల్లెమ్మో అని ఎల్లుంటాడు.
అవునరా, ఆ చెల్లెలు పిలుపు వినగానే.
నమస్కారం.
మామ గొంతులో ఉంది.
నా పేరు అయ్యో పాపం, ఊరు అమలాపురం, మాది తూర్పుగోదావరి జిల్లా. మా మేనల్లుణ్ణి చూడాలని హైటెక్ బస్సులో హైదరాబాద్ వచ్చి ఖతర్నాక్ గార్ల వల్ల చిక్కుకున్నాను. బస్టాండ్లో బ్యాగ్ పోయింది. బ్యాగులో పర్సు ఉంది, పర్సులో అడ్రస్ ఉంది, అడ్రస్లో ఫోన్ నెంబర్ ఉంది. ఇప్పుడు నాకంతా అయోమయంగా ఉంది. నేను టీవీ స్టేషన్లో టీ కూడా డబ్బులు లేక గిలగిల్లాడుతున్నాను. ఒరే బుచ్చిబాబు, ఎక్కడున్నా త్వరగా రారా.
మావేంట్రా బస్ స్టాండ్లో మాయమై టీవీలో తేలాడు?
ఇంకా నయం హుసేన్ సాగర్లో తేలే, సంతోషించు. పద వెళ్ళి తీసుకొద్దాం.
పదండి.
పదండి రా.
అల్లుడు అల్లుడు,
ఏమైంది?
ఎంత పెద్ద బంగళా, అద్భుతంగా ఉంది. ఎవరిదో ఈ ఇల్లు?
ఇది ఇల్లు కాదు మామా, మన అసెంబ్లీ. మన ఎమ్మెల్యేలందరూ కలుసుకునేది ఇక్కడే.
అంటే మన ఎమ్మెల్యేలు దెబ్బలాడుకునేది ఇక్కడేనా?
ఏ దెబ్బలాడుకోవడం ఏంటి?
అదే మరి, సిటీలో ఉండగానే సరిపోదు, టీవీ చూడాలి, దానిలో తెలుస్తుంది దెబ్బలాడుకోవడం అంటే ఏంటో.
ఓహో, పద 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 పద.
మళ్ళీ ఏమైంది?
అదేంటది?
బిర్లా మందిర్.
బిర్లా మందిరా? అంటే
వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
పేరేమో బిర్లా, ఉండేదేమో వెంకటేశ్వర స్వామి.
బిర్లా కట్టించాడు కాబట్టి దాని పేరు పెట్టుకున్నాడులే.
నేను ఒప్పుకోను. మా ఊర్లో ఆండాలమ్మ ఉంది, ఆంజనేయ స్వామి గుడి కట్టించింది. అంత మాత్రం చేత ఆండాలమ్మ గుడి అంటారా? ఆంజనేయ స్వామి గుడనే అంటారు.
ఏ పేరు పెట్టి పిలిస్తే ఉందిలే మావా.
నేను ఒప్పుకోను. ఈ విషయం తక్షణమే మా ఊరి ఎమ్మెల్యేతో మాట్లాడి తీరాల్సిందే.
ఇదేమన్నా మనూరా? ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడడానికి
కుదరదు, ఎమ్మెల్యేతో మాట్లాడతాను. పద పద.
ఏంటి పద? టైరు పంచరు.
అయితే ఇప్పుడు ఎలా
చెప్తా.
అమ్మో, ఇది కడుప గండిపెట్టి చెరువా?
రెండు ఊతప్పం పట్టుకురా.
లేవు సార్.
లేవా? ఇదే మా ఊరు అమలాపురం అయితేనా?
ఏదో చిన్న హోటల్, క్షమించండి ఒకసారికి.
మా బుడ్డోడు చెప్పాడు కాబట్టి సరే. పోనీ చల్లగా తాగటానికి ఏమైనా పట్టుకురా.
సార్, మీరు మెగాస్టార్ ఫ్యానా పవర్ స్టార్ ఫ్యానా?
తిక్క తిక్కగా ఉందా? నేను అడిగిందేమిటి, నువ్వు చెప్పిందేమిటి?
అదేం కాదు సార్, మెగాస్టార్ అంటే థమ్స్అప్, పవర్ స్టార్ అంటే పెప్సీ.
ఓహో, రెండు కలిపే పట్టు.
Okay sir.
మావా.
ఏందబ్బయ్యా?
మీ అసలు పేరేం పేరు?
అయ్యో పాపం.
నేను అడిగేది నిక్నేమ్ కాదు, మీ అసలు పేరు.
అయ్యో పాపం.
ఎవడైనా ముద్దుగా చిన్ని, చిట్టి, బన్నీ, కన్నయ్య అని పెట్టుకుంటారు. ఇదేం పేరు అసహ్యంగా?
ఆయాసపడిపోకు. అమ్మా నాన్న అయితే ముద్దుగా పెట్టుకుంటారు. ఇది ఊరోళ్ళు పెట్టిన పేరు.
ఓహో,
నేను కడుపులో పడగానే మా నాన్న హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు.
అయ్యో పాపం.
నేను నేల మీద పడగానే మా అమ్మ చచ్చిపోయి.
అయ్యో పాపం.
ఇలాగే ఊరంతా అన్నారు.
వద్దు, ఇంకేం చెప్పొద్దు. ఎంత గొప్ప చరిత్ర మీది.
ఇంకా ఉంది. నేను ప్రేమించిన పెద్ద పాపకి శీలం పోయింది.
దాన్ని మనువాడినోడు. దా
తీసుకోనా?
నీకు లేదు. ఆడాలంటే హడలిపోయి ఆమడ దూరంలో ఉండే నువ్వు సిస్టర్ కోసం అడుక్కుంటున్నావా?
ఏంటో మావా, ఎవరిని సిస్టర్ అన్నా చీ కొడుతున్నారే గాని అన్నయ్య అని ఆప్యాయంగా పిలిచేవాళ్లే లేకుండా పోయారు.
జేబులో డబ్బు, చేతిలో బైకు ఉన్న మగాన్నైనా అమ్మాయిలు పార్కుల్లోనో పబ్బులోనో కలవాలనుకుంటారు కానీ మనసు చెప్పుకొని అన్నయ్య అని పిలవరు.
ఎల్కేజీ అమ్మాయికి సీటు దొరకడం కష్టం, కానీ మా బుచ్చిగాడికి సిస్టర్ దొరకడం చాలా ఈజీ. విజిలేస్తే వస్తారా?
ఏది వై ఏరి?
అదిగో చూసావా అల్లుడు, విజిలేయగానే మిసమిసలాడే పిల్ల లొట్టలేస్తూ చకచకా వచ్చి గుమ్మం దగ్గర నించుంది.
మావా కళ్ళు పోతాయి.
ఎందుకు
తను నా వుడ్బి.
అంటే?
వుడ్బి అంటే నాకు కాబోయే పెళ్ళాం.
ఆహా,
ఏంటి లేడీ కండక్టర్తో ఇల్లీగల్గా బిహేవ్ చేసావంట?
నేనా? లీగల్కే దిక్కులేదు, ఇంకా ఇల్లీగల్ ఒకటే. అబ్బా, బ్యాక్ బోన్ బెండ్ అయిపోయిందిరా బాబు.
అయ్యో పాపం.
అరే నా పేరు నీకెలా తెలుసు?
ఎవరి ఎక్స్ట్రా?
ఎక్స్ట్రా కాదు, ఒరిజినలే.
మా మామయ్య అసలే బుద్ధే కాస్త ఎక్స్ట్రా.
చూడు బుచ్చి, నన్ను తక్కువగా అంచనా వేయకండి. అవసరమైతే అమలాపురం నుండి అమ్మాయిని తెప్పిస్తా, అప్పుడు తెలుస్తుంది మా పవర్ ఏంటో. చూడమ్మా, మీ అన్నయ్యను ఒకసారి చూపించు.
చూడండి, మీకే తెలుస్తుంది.
ఎప్పుడు?
ఇప్పుడే.
ఆహా, ఇంత మంచి అలవాట్లు నీకు నేర్పించిన నీ పేరెంట్స్ నిజంగా గ్రేట్ అయ్యా.
మా పేరెంట్స్ గ్రేటే సార్, కానీ మా సిస్టర్ ఉందే అది వరస్ట్ సార్. అవును సార్, నా ప్రేమ అనే అపార్ట్మెంట్ని తన లవర్ అనే బుల్డోజర్తో సడన్ గా కూల్ చేసింది సార్, కూల్ చేసింది.
ఏంటి బాబు నువ్వు అనేది?
పవిత్రమైన దేవాలయం లాంటి మీ ఇంటికి అల్లుండయ్యే అవకాశాన్ని కోల్పోయాను సార్.
ఇదేంటయ్యా, ఒక మాటకి ఇంకో మాటకి కనెక్షన్ లేకుండా మాట్లాడతావేంటి? అసలు విషయం ఏంటి చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను. నాకు చెల్లెలుందని చెప్పాను కదా సార్, అదొక అబ్బాయిని ప్రేమించిందట. అది విన్న నేను వీల్లేదు, నువ్వు ఒక పరువు మర్యాదలున్న ఇంటికి, అంటే మీ ఇంటికి సార్, కోడలుగా రావాలని పట్టుబట్టాను. దాంతో పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయింది.
అయ్యో,
అలా నా చెల్లిని పోగొట్టుకున్న నేను ఉషకి మొగుండే అవకాశం కూడా కోల్పోయాను సార్. క్షమించండి, మీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను.
ఏంటమ్మా బుచ్చిబాబు వచ్చి వెళ్ళిపోతున్నాడు?
అతని చెల్లెలు ఎవరినో ప్రేమించిందట. మన ఇంటికి అల్లుడుగా రాలేకపోతున్నందుకు బాధపడి వెళ్ళిపోతున్నాడు.
అమ్మా, ఆ కనకదుర్గే గనక బెజవాళ్లో నిజంగా ఉంటే, ఆ సాయిబాబే గనక షిరిడీలో నిజంగా ఉంటే, ఆ ఏడుకొండల స్వామి తిరుపతిలో నిజంగా ఉంటే, బుచ్చిబాబు చెల్లెలు తన మనసు తప్పకుండా మార్చుకుంటుందమ్మా. మీలాంటి తల్లిదండ్రులున్న మా ప్రేమ తప్పకుండా గెలుస్తుందమ్మా, తప్పకుండా గెలుస్తుంది.
చూడమ్మా, నువ్వు అనుకుంటున్నటువంటి దేవుళ్ళందరూ నిజంగా ఉన్నారమ్మా. నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది.
ఆహా, ముందు నుంచి చూస్తే ముద్దొస్తుంది, వెనక నుండి చూస్తే ఎర్రెక్కుతుంది, టోటల్ గా చూస్తే కసెక్కిపోతుంది. నో డౌట్ మన బుచ్చికి correct sister. Excuse me, I am అయ్యో పాపం ఫ్రమ్ అమలాపురం. మనం ఒక అండర్స్టాండింగ్కి వస్తే ఒక పావలో బేడం అటో ఇటో బేరం కుదిరితే చాలు. ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా.
మనకు బేరం ఏంటి భయ్యా? పదా.
ప్రపంచ సుందరి అనుకున్నా ప్రచండ సుందరివా తల్లి.
ఏ సుందర అయితే ఏంటి, అందరూ ఒక్కటే. మంజీరా నీటితో మొఖం ముత్తిపోయింది బాయా. పద బాయా,
అమ్మో, వీడి చేతికి చిక్కితే నా శీలం చితికిపోతుంది.
కొంచెం కోనసీమ నీరు రుచి చూపించు బాయా.
అమ్మో,
బాయా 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 ఆగు బాయా, నవ్వండి బాయా. దాడుచుకున్నట్టున్నాడు మాయదారి బాయ.
ఇంతకీ అన్నెవరు?
అన్నెవరో తెలియకుండానే జైకొడుతున్నావా? పెద్ద దాదా గుడుంబా శంకరు జైలు నుంచి వస్తున్నాడు.
మీరు ఆడదాదాలా?
కాదు, ఆర్టిస్టులు. ప్రోగ్రాం చెప్తే వచ్చాం.
వరాలిచ్చే మా ఊరి ముత్యాలమ్మ తల్లిలా ఉన్నావు. ఆపదలో ఉన్నాను, ఆదుకో తల్లి.
ఆపద ఏంటది?
అడ్రస్ ఇస్తే సైలెంట్గా మీ ఇంటికొచ్చి ఒక్కసారి మాట్లాడతాను. అదేం కాదు, కొంచెం సిస్టర్గా నటించాలంతే.
ఇదిగో, వచ్చే ముందు రింగిచ్చిరండి.
నమస్తే అండి.
మీరా?
గంటలు లెక్క అనుకుంటాను, మంచి ఇన్కమ్. సొంతిల్లా అద్దిల్లా?
మీకు కావాల్సింది అద్దె చెల్లెలు, అద్దె కొంప కాదుగా.
అవునవును, మా మామ అప్పుడప్పుడు కొంచెం అడ్వాన్స్ అవుతుంటాడు. చూడు చెల్లాయి.
హలో, అడ్వాన్స్ అవ్వకండి, రండి కూర్చోండి. మీరు ఇలా కూర్చోండి. స్టోరీ చెప్పండి.
స్టోరీయా?
ఏ ఫేస్ వాల్యూ ఉన్నదండి, స్టోరీ అడగడం తప్ప?
అయ్యో ఎంత మాట, నీకు బేస్ వాల్యూ కూడా ఉంది.
ఏంటి?
అబ్బే ఏమీ లేదండి, మా బుచ్చిబాబు ఒక అమ్మాయిని ప్రేమించాడండి. ఆ అమ్మాయికి ఓ అన్నయ్య ఉన్నాడండి. ఆ అన్నయ్యను చేసుకోబోయే అమ్మాయి మా బుచ్చిబాబుకి చెల్లెలే ఉండాలండి. ఇది వాళ్ళ నాన్న కండిషన్ అండి. మా బుచ్చిబాబుకు చెల్లెలు లేరు కదండి, ఆ చెల్లెలుగా మీరు నటిస్తే సూపర్ అండి.
ఎన్ని కాల్ షీట్లు కావాలి?
కాల్ షీట్లా?
అదే ఎన్ని రోజులు నటించాలి?
ఓ,
పెళ్ళి అయ్యే వరకే అమ్మా, కంగారు పడకు.
పెళ్ళా?
నీ పెళ్లికి ముందే నువ్వు పారిపోతావు, మా కాల్ షీట్లు అయిపోతాయి.
ఫీజు ఎంతైనా పర్వాలేదండి, లంసం అమౌంట్ ఇచ్చేస్తాం, కాదనకండి ప్లీజ్.
అబ్బాయి ఎలా ఉంటాడు?
అబ్బాయి
ఎలా ఉంటే నీకెందుకమ్మా, నువ్వు చేసేది యాక్టింగే, శోభనం కాదు. మూడు లేదని ముడుచు కూర్చోవడానికి.
సరే, చెప్పడం ఇష్టం లేకపోతే వెళ్ళొచ్చు మీరు.
ఇదిగోండి, ఒక నిమిషం, ఇదిగోండి ఫోటో చూడండి.
అదేంటి ఫోటో చూసి కెవ్వుమన్నావు? అంత చండాలంగా ఉన్నాడా?
చండాలగా కాదు, ఈడొక పెద్ద రౌడీ, తన్ని మరీ డబ్బులు పిండుకుంటాడు.
చూడమ్మా, ఇది నా జీవిత సమస్య, జస్ట్ చెల్లిగా నటించు చాలు.
నీకే కాదు, నాకు జీవిత సమస్యే.
మామా, ఏం మామా?
హలో, నేను రెడీ, 10 నిమిషాలు అక్కడుంటాను. వెళ్ళండి వెళ్ళండి, నేను బయటికి వెళ్ళాలి.
నేను చెప్పనా ఇది అదే. ఒరే అల్లుడు, నీకు చెల్లిని చూడటం నా వల్ల కాదు, కానీ నువ్వే ఒక చెల్లిని చూసుకుని పెళ్లి ఏర్పాటు చేసుకుని ముహూర్తం టైంకి ఉత్తర ముక్క రాసావనుకో, నేను వచ్చి నక్షింతలు వేస్తాను.
మావా, అది కాదు
బాయ్.
మావా, మావా.
Hi Shruti, how are you?
Hi, fine.
Excuse me, without luggage మీరు మ్యారేజ్కి వచ్చారు. మీరు లేడీ బ్యాచిలరా?
యా, ఎలా కనిపెట్టారు?
వెరీ సింపుల్, మెల్లో తాళి లేదు, ఒళ్ళో పాప లేదు.
You smart.
మీరు ఇంకా ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదు? నా లాంటి యంగ్ డైనమిక్ గై కోసం waiting?
No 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 no, మా మమ్మీకే ఇంకా పెళ్లి కాలేదు, నాకప్పుడే పెళ్ళేంటి? బాయ్.
వెయ్యండి అమ్మా వెయ్యండి. పన్నీరు పన్నీరు, ఆహా మంచి వాసన.
ఏంటి మావా ఇప్పుడే వచ్చేది? ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నావు తెలుసా?
సమయానికి రైలు బండి దొరకదాలుడు.
సర్లే కానీ ఏంటి మన ఊరు విశేషాలు?
అప్పుడు చెప్పిన విశేషాలన్నీ హులక్కి. ప్రెసెంట్ విశేషాలు ఏంటంటే, మొగుడు తెచ్చిన వెంకాయ ఉంది కదా, దానికి 3 నెలలని చెప్పాను గుర్తుందా? దాని కడుపులో ఉంది బిడ్డ కాదట, గడ్డ. మొన్నే ఆపరేషన్ చేసి తీశారు.
అబ్బా, నీ దగ్గర ఇవి తప్ప వేరే విశేషాలు ఉండవు కానీ అక్కడ డాడీ వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు.
ఏముంటాయి, అక్కడికి వెళ్ళి చెప్పుకుంటాను విశేషాలు.
హలో మామాజీ, రండి రండి. ఏంటి గెల్ల పళ్ళు పలచబడినట్టున్నాయి?
ట్రైన్లో ఆకలేస్తే పటపట లాగించేశాను.
ఈసారి హైదరాబాద్ వచ్చి ఏమో కొట్టుకున్నారు.
ఈసారి పేరు పరువు రెండూ పోగొట్టుకున్నాను అల్లుడు.
ఏం జరిగిందో వివరంగా చెప్పమావా.
ఏం చెప్పంటావురా బుడ్డోడా, ఫస్ట్ టైం రైలు ఎక్కుతున్నాను కదా అని ఎక్కడ మర్చిపోతానని చెప్పేసి నా ఊరి పేరు నా పేరు పేపర్ మీద రాసి పెట్టుకుని రైలుకి బెర్త్ మీద పడుకున్నాను.
ఓహో అర్థమైంది, నువ్వు హైదరాబాద్ లో దిగేసరికి నీ జేబులో కొట్టేశాడనమాట.
అక్కడే స్టోరీ అడ్డం జరిగింది. ఈసారి నా ఒంటి మీద ఉన్న చొక్కా ఎవడో ఎత్తుకుపోయాడు.
మరి ఈ చొక్కా?
పక్క బెర్త్ మీద బజ్జున్నాడు అల్లుడు.